హాయ్ అండి అందరికీ, welcome to my channel. నా పేరు భువన. శ్రావణ మాసం మొదటి రోజు కదా అని చెప్పి శుక్రవారం రోజు చక్కగా పూజ అది చేసుకుందామని ఉదయాన్నే లేచి అన్నీ క్లీన్ చేసుకున్నానండి.
ఆగురా.
పూజకి అన్నీ రెడీ చేసి మా బాబుని స్కూల్కి రెడీ చేసేసరికి 8 అయిపోయింది. 8కే వాడికి బస్సు వచ్చేస్తుంది. సరే అని చెప్పి వాడు కూడా రెడీ అయ్యాడు కదా అని వాడి చేత కూడా పూజ చేస్తున్నాను. ఊదెత్తి ఒకటే ఇష్టం వాడికి, ఊదెత్తి తిప్పడం అంటే. సరే అని తిప్పుతుంటే మా పాప అప్పుడే లేచింది కింద నుంచి. ఎలా చూస్తుందో చూడండి, దండం పెట్టుకుంటుంది చక్కగా. తనకేమి ఇవ్వలేదు, పువ్వులు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు వేయమని, కానీ అలాగ నించుని దండం పెట్టుకుంటుంది అనమాట.
అక్కడ అక్కడ ఒరే పువ్వులు రా డాడీ, వావ్.
చిన్నపిల్లలు ఇలాంటి పనులు చేస్తుంటే చాలా ముద్దుగా అనిపిస్తారు కదా. మా పాప అయితే నాకు అలాగే అనిపిస్తుంది, ఎంత బాగుంటుందో. చిన్న చిన్న ఏం చెప్పకపోయినా సరే దేవుడికి దండం పెట్టుకో అని వాడికి చెప్పానంటే సింహాకి చెప్తే వెంటనే బాబుకి చెప్తే పాప చేస్తుంది అనమాట.
హ్యాపీలా
నాకు బాగా నవ్వు వస్తుంది అలాంటప్పుడు. ఆ ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయో, కదంబం పువ్వులు అంట.
మొక్కి తల్లి, జోజికి మొక్కి
మా పక్కింటి అక్కేమో నిన్న మా కింద ఉన్నాయని చెప్తే వెళ్ళాము. మేము ఉండే కిందే ఉన్నాయి పెద్ద పెద్ద చెట్లు.
పెట్టు
ఎంత కొట్టానో చాలా బాగున్నాయి పువ్వులు అయితే నాకు బాగా నచ్చాయి.
చిరుతల్లి, మొక్కి అమ్మా, జోజికి మొక్కి. మొక్కి.
ఈ సీజన్లోనే ఆ పువ్వులు ఉంటాయి అంట, చెట్లకి పోస్తాయి అంట.
గుడ్, వెరీ గుడ్.
అలాగే పీట పెట్టుకొని లక్ష్మీదేవిని కిందన పెట్టుకొని చిన్నగా పూజ చేసుకుందాం అనిపించింది ప్రశాంతంగా. అలా అని చెప్పి పీట తీసుకొని దానికి ఫుల్గా పసుపు రాసి చుట్టూ బొట్లు పెట్టుకొని ముగ్గులు అవి వేసుకున్నాను. అలాగే చిన్న వినాయకుడిని అయితే చేసుకున్నాను పసుపుతో. వినాయకుడు అయితే ఖచ్చితంగా కదా, మనం ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడిని పెట్టుకోవాలి. అందుకని ముందుగా వినాయకుడిని అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా అందంగా పీటను అయితే రెడీ చేసుకున్నాను. ఎంత బాగుందో కదా, వీడియోలో చూస్తుంటే నాకే చాలా అందంగా అనిపిస్తుంది, ఇంకా రియల్గా చూస్తుంటే ఎంత బాగుందో చూడండి. లక్ష్మీదేవిని అయితే ఇలా పెట్టుకున్నాను. నాకైతే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది పూజ చేస్తే. ఇదే కాదు, ఏ దేవుడైనా పూజ చేస్తుంటే మాత్రం చాలా హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. చూడండి, కదంబం పువ్వులు అయితే ఎంత ముద్దుగా ఉన్నాయో. ఆ పువ్వులన్నీ పెట్టుకుని పూజ చేసుకున్నాను. చాలా ఎక్కువ ఏరియా మా అక్క దగ్గర ఎక్కువ ఉండిపోయాయి అనమాట. నాకు అక్కడ కొంచెమే ఉండాయి, సరేలే అని చెప్పి ఆ పువ్వులతోనే పూజ చేసుకున్నాను. దేవుడికి ఎప్పుడైనా మనం ఎలా చేయగలుగుతామో అలాగే చేయాలి కదా, అంతకు మించి చేయలేము. నాకైతే అలానే అనిపిస్తుంది. మనం ఎంత పెట్టగలుగుతామో అంతవరకే పెట్టాలి. మన స్థాయికి మించి దేవుడికి ఓ చెయ్యాలనుకున్నా కూడా మనం చేయలేము, అది ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది నాకైతే.
అందుకే నేను ఎప్పుడు కూడా నేను ఎంతైతే చేయగలనో అంతవరకు మాత్రమే చేస్తాను. పిల్లలతో నాకు కూడా కొంచెం కష్టం అవుతుంది. అందుకని నేను ఏదైనా మినిమంగా పూజలు కూడా చాలా తక్కువ, ఎప్పుడో రేర్గా చేస్తూ ఉంటాను. చాలా ఇష్టం పూజలు చేయడం, కానీ నాకు ఎప్పుడూ కుదరడం లేదు.
ఇంకా ప్రసాదం అది రెడీ చేయలేదు.
దీపాల వరకు పెట్టాను. ప్రసాదాన్ని ఈరోజు అటుకుల ప్రసాదం చేద్దాం అనుకుంటున్నాను. ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైం బెల్లం అటుకులతో. ఫస్ట్ అయితే ఒక కళాయి పెట్టుకోండి. అందులో నాన్ వెజ్ వండని కళాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకున్నాను. నెయ్యిని వేసుకున్న తర్వాత అటుకులు కడిగి జస్ట్ నార్మల్గా కడిగామా లేదా అని కడిగి వెంటనే తీసేయాలి. వడజల్లెడ ఉంటుంది కదా, అంత జల్లెడతో తీసేయాలన్నమాట. వెంటనే వాటర్లో ఎక్కువ నానితే మెత్తగా అయిపోతాయి కాబట్టి జస్ట్ కడిగి మంచిగా కడుక్కొని తీసేయడమే. వాటినేమో నెయ్యిలో వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకోవాలి. బెల్లాన్ని ఇలా మరిగేంత వరకు ఉంచుకోవాలి. చిన్నగా బంకగా వస్తే సరిపోతుంది. అందులోనికి ఈ అటుకులు వేసుకొని బాగా అటుకులకి బెల్లం బాగా పట్టేంత వరకు కూడా కలుపుకుంటూ వేసుకోవాలి. కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. దగ్గర పడ్డ వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గర పెట్టేయడమే. చూడండి ఎంత కలగా ఉందో దేవుడి గుడిలో. Thanks అండి ఈ వీడియో చూసినందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.